హలో ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఈ ప్రశ్నలకు సమాధానాలు చెప్పగలుగుతారో చూద్దాం. ఒకటోది, తీసే కొద్దీ పెరుగుతాను, ఎవరిని, నేనెవరిని? ఆన్సర్ గొయ్యి. రెండవ ప్రశ్న, నాకు చేతులు ఉన్నాయి కానీ పనులు ఏమీ చేయలేను, నేనెవరిని? ఆన్సర్ గడియారం. నాకు పళ్ళు ఉన్నాయి కానీ నేను ఏమీ తినలేను, నేనెవరిని? Your time starts now. Answer దువ్వెన. నేనొక పండుని, నేనొక పక్షిని, నేనొక మనిషిని కూడా, ఎవరిని, నేనెవరిని? మీలో ఎంతమందికి ఈ ప్రశ్నకు సమాధానం తెలిస్తే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ప్లీజ్. కివీ ఫ్రూట్, కివీ పక్షి, కివీ. న్యూజిలాండ్ వాళ్ళని కివీ అంటారు. ఆసక్తికర విషయాల కోసం please like, share and subscribe my channel.